సో మనం ఇదే కిష్టాపూర్ గ్రామంలో ఉన్నాం. నిజంగానే ప్రచార పర్వం ఎట్లా కొనసాగుతుంది అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ ఏం పేరు?
అనిల్.
అనిల్. సో ఏమనిల్?
పిండి అనిల్.
పిండి అనిల్. సో మీ ఊరు ఎంతమంది ఉంటారు జనాభా అందా?
జనాభా చెప్పలేము కానీ ఓట్లు అయితే సెవెన్ ఫిఫ్టీ అట్లు అట్లుంటాయి.
అట్లున్నాయి ఓట్లు. ఉమ్. ఎంతమంది ఉన్నారు సర్పంచ్కి? ఎంతమంది పోటీ చేస్తారు?
సర్పంచ్కి నలుగురు.
నలుగురు పోటీ చేస్తారా?
ఆ, నలుగురు చేస్తారు.
మరి ఏం గరం గరం ఏం లేదా, హడావిడి ఏం లేదా?
ఇక ఉంటుంది కదా అన్న, ఇక ఇక్కడ ఉండదు అక్కడ ఉంటుంది.
మీ వాళ్ళకి అంతేనా? మరి ఈ టైంకి అందరూ ఆ చెట్ల కింద ఈ చెట్ల కింద బస్ స్టాండ్ల కాడ రాకుండా కూర్చుంటున్నారు. మంచి నీ ఊళ్ళోనే ఉన్నావు
ఏ మనం అట్లా ఎంకరేజ్ చేయం కదా అన్నిటికీ.
అంతేనా? సో
మేము మంది ఇచ్చి ఓటేయర్రి పైసలు ఇచ్చి ఓటేయరు అని చెప్పం.
అంతేనా? సో మన స- మంచి పని, మంచి పద్ధతి ఇదైతే. మొత్తానికి ఎట్లుంది ఊళ్ళే? అంటే ఏ- ఓ- హోరాహోరీ పోరు ఎట్లా నడుస్తున్నట్టుంది? ఎవరు గెలిచినట్టున్నారు అందరు?
ఇక యూత్ ముందుకు వచ్చింది చెప్పలేము కానీ ఎవరు, కానీ
ఉమ్. ఏంది మీ ఊర్లో రిజర్వేషన్ ఏంది?
జనరల్ జనరల్ వచ్చింది.
జనరల్ వచ్చిందా? ఉమ్.
ఓట్లు గీయలేదందుకు కూడా కుట్రలు జరుగుతున్నాయి.
ఆ.
అది ఇక ఇక చెప్పుడు ఎందుకు కానీ చేస్తుర్రు.
ఉమ్. ఆ. ఎ- ఎవరు గెలిచినట్టున్నారు పేరు?
ఇక పేరంటే ఇక శ్రీకాంత్ అన్నది వినిపిస్తుంది, కానీ అరకాల శ్రీకాంత్.
ఉమ్, ఏం శ్రీకాంత్? అరకాల శ్రీకాంత్ ఆయనకే గట్టిగా ఉందా ముచ్చట?
ఉమ్. ఉమ్, గట్టి ఆయనకే ఉంటుంది.
అన్ని అన్ని కులాలు అందరూ అన్ని అన్ని రకాలుగా ఆయనకే మద్దతు అంతేనా?
ఉమ్. అన్ని అన్ని రకాలు ఉంటుంది అన్న, అన్ని రకాలు ఉంటుంది.
ఎందుకు ఆయనకే ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నట్టు జనాలు అందా?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అందరితోటి మంచిగా ఉంటాడు యూత్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేనే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు ఇది చేస్తా అని అన్నాడు ఇవాళ, చెయ్య గెలిచిన తర్వాత చెయ్య అని అన్నాడు అనుకో, నేను ఇంట్లోకి పోయి ఇట్లా గలవాటు గుంజుకొచ్చి అడిగే అంత దమ్ము నాకున్నది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే దగ్గర లెక్క, మళ్ళీ ఊరోడు చిన్నప్పటి నుంచి తమ్మి అంటే అన్న అన్న ఉన్న లెక్కలు గట్ల.
ఉమ్, ఉమ్.
అది వేరేటోళ్ళు అట్లా కాదు కదా అట్లా.
ఆ. సో నిజంగా నువ్వు మంచి పాయింట్ చేసిన ఊర్లలో.
వేరేటోళ్ళు వేరేటోళ్ళు ఏంటంటే గేటు కాడు ఉంటే గేటుకే పిలుచుకుంటూ పోవాలి, గేట్ నుంచి గేటే దూరం పెడతారు.
ఆ, ఆ,
కానీ అన్నది గట్ల ఉండదు కదా, అడుగుతాం, ఇవ్వాలైనా అడగనికి ఆస్కారం ఉంటుంది.
ఆ. సో నిజంగానే చాలా ఊర్లలో ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది.
అందుకనే
ఎన్నికలు రాగానే హైదరాబాద్లో, బొంబాయిలో, మహారాష్ట్రలో బతకని పోయి టైంకు సూట్ కేసులు పైసలు పట్టుకొని దిగుతారు ఊళ్ళే. ఆ, అట్లా అట్లా కాదు, ఈ నీ ఊరే ఊళ్ళే ఉంటాడు.
ఊళ్ళోనే ఉంటాడు, ఊళ్ళోనే ఉంటాడు.
ఉమ్,
ఇదివరకు కూడా ఆ ప్రజలకు సేవ అవి ఒకటి ఇవి చేసిండు.
ఉమ్, ఉమ్,
కానీ అన్ననే తీసుకురావాలి ఖచ్చితంగా.
ఉమ్. సో ఇక గెలవంగానే పోయి ఎన్నో బయట పట్టుకుంటేనే కాదు ఈయన.
అట్లా అస్సలే ఉండడు, అట్లా అస్సలే ఉండడు.
ఆ, ఆ. సో స్థానికంగా ఉండటమే గెలిపించుకున్నట్టు. ఏంది మీ యూత్ కి ప్రధానంగా ఏం సమస్య ఉంది ఇక్కడ మీ ఊళ్ళో? ఏం ఏ- ఏం ఏం సౌకర్యాలు కావాలి?
ఇక యూత్ సౌకర్యాలంటే
రోడ్లు, డ్రైనేజీలు అన్ని మంచిగా ఉన్నాయా?
అదొక రోడ్డు ఎప్పుడో ఉన్నది, ఒక ఒక రోడ్డు పెండింగ్ ఉండేది, అది కూడా చేపిస్తా అంటుండు.
ఉమ్,
ఇక ప్రస్తుతానికైతే యూత్కు ఏం అడగలే, ఇంకా అడిగితే ఖచ్చితంగా చేస్తాడు, ఇంకా ఏది అడగలే ఇవాళ.
ఉమ్, ఉమ్. సో ఈ ఎన్నికలు వచ్చినప్పుడు అవి ఇవి అని అన్ని కోరికలు అడగకుండా గెలిపించి అన్ని పనులు చేపించుకుంటా అంటారు మీరు, అంతేనా?
అట్లా.
ఏమంటారు ఇంకా మీ యూత్ అంతా అట్లే ఉన్నారా? పెద్ద మనుషులు అంతా ఏం మాట్లాడుతున్నారు కాడ?
ఇక పెద్ద మనసు అది కొంచెం వేరు ఉంటుంది కానీ ఇక మా యూత్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ అన్నకే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇక పెద్ద మనసు ముచ్చట ఎందుకు అన్న ఇప్పుడు
ఇప్పుడు అన్ని ఊర్లలో వేలం పాట నడుస్తుంది కదా వ్యవస్థ, మీ ఊళ్ళో లేదా అట్లా?
మా ఊళ్ళో వేలం పాట ఉండదు, చేయనీయం కాదనే.
అంతేనా? మంచి పద్ధతి. ఉమ్.
ఇప్పుడు వేలం పాట ఎందుకు చేయనీయం అంటే వాళ్ళు పది మంది కలిసి ఊరినంతా కొంటారు.
పైసలు నువ్వు ఉమ్. ఉమ్.
ఇక మేము ఊళ్ళో ఉన్న వాళ్ళం అందరం పిచ్చోళ్ళమా?
ఉమ్.
మేము ఓటెత్తనే గెలుస్తారు కదా.
అవును.
అందు గురించి అని
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నావు యువకుని నువ్వు. ఓకే ఓకే మొత్తానికైతే శ్రీకాంత్ యాదవ్ గెలిచినట్టున్నాడు.
ఉన్నాడు.
ఏం గుర్తు అయినది?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు అయినా గెలిచినట్టు.
ఉంగరం గుర్తు బ్యాలెట్ లో ఫస్ట్ నెంబరే ఉంగరం గుర్తు.
ఉమ్. ఫస్ట్ నెంబర్ మీకు గుర్తు గుర్తున్నాను.
ఉమ్.
అంతేనా?
ఆ, ఖచ్చితంగా.